మోందా తుఫాన్ కారణంగా రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి Koushik Reddy ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం నియోజకవర్గంలోని హుజూరాబాద్ నియోజకవర్గంలో గ్రామాల్లో వర్షానికి పంట నష్టం జరిగిన గ్రామాల్లో Koushik Reddy పరామర్శించి రైతులను ఓదార్చారు. అకాల వర్షం అన్నదాతలను ఆగం చేస్తుంటే కన్నీళ్లు తొడవాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు కంటితుడుపు చర్యలుగా నష్టపరిహారం అనడం రైతులపై ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అర్థమవుతుందని అన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని ముప్పై వేల ఎకరాలకు పైగా పంట నష్టం జరిగిందని ప్రాథమికంగా అంచనాలున్నాయని అన్నారు. అధికారులు మాత్రం ప్రభుత్వానికి నియోజకవర్గంలో ఎనిమిది వందల ఇరవై ఐదు ఎకరాలు మాత్రమే పంట నష్టం జరిగిందని నివేదికలు అందించడం దారుణమని అన్నారు. తుఫాన్ ప్రభావానికి హుజూరాబాద్ నియోజకవర్గంలో ముప్పై వేలకు పైగా ఎకరాల్లో వరి, పత్తి పంట నష్టం జరిగిందని అన్నారు. గ్రామాల్లో పరిశీలనకు వెళ్తే అన్నదాతలు రోధిస్తున్న తీరు చూసి ఎమ్మెల్యే కలత చెంది ఓదార్చారు. ప్రభుత్వం నియోజకవర్గంలోని పలు మండలాల్లో జరిగిన పంట నష్టంపై క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపి అర్హులైన రైతులందరికీ నష్టపరిహారం అందించే వరకు ప్రభుత్వంపై పోరాటం చేస్తానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తుఫాన్ కారణంగా రైతులకు జరిగిన నష్టాన్ని నష్ట నివారణ కింద ప్రతి రైతుకు ఎకరాకు వరి పంటకు ఇరవై ఐదు వేలు, పత్తి పంటకు యాభై వేలు నష్టపరిహారం ప్రకటించాలని హుజూరాబాద్ ఎమ్మెల్యేగా రైతుల పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నానని తెలిపారు.
మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గంలో కొన్ని గ్రామాలకి తిరగడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రెజెంట్గా జూపాక గ్రామంలో ఉన్నాను. చాలా బాధాకరం. హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు లక్ష పదిహేడు వేల ఎకరాల రకరకాల పంటలు వేస్తూ ఉంటారు. అది పత్తి కావచ్చు, మక్క కావచ్చు, వరి కావచ్చు, రకరకాల పంటలు ఈడేస్తూ ఉంటారు. ఇలా దురదృష్టవశాత్తు బాగా వర్షం పడి ఇలా కొట్టుకపోవడం జరిగింది. ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో ఈ లక్ష పదిహేడు వేల ఎకరాల నుంచి దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల ఎకరాల వరకు డ్యామేజ్ అయింది. అధికారులు కేవలం పది పన్నెండు వేల ఎకరాలు మాత్రమే అయిందంటా ఉన్నారు. దయచేసి మీరు మళ్ళా కూడా క్రాస్ చెక్ చేసుకొని అధికారులందరూ కూడా రెక్టిఫై చేసుకొని, ఎందుకంటే పేద రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మీకు అటు వెనుక దిక్కు అంతా చూడొచ్చు, మొత్తం పడిపోయి ఉంది. కాబట్టి దయచేసి ఎట్టు పరిస్థితిలో వరి నష్టపోయిన ప్రతి రైతుకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. మీరు పత్తికి యాభై వేల రూపాయలు ఇవ్వాలని మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతు బిడ్డల పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ మీరు యూరియా బస్తాలు ఇవ్వలేదు, ఇబ్బంది పెట్టిర్రు, లైన్లలో నిలబెట్టిర్రు రైతులందరినీ, చాలా చాలా ఇబ్బంది పెట్టిర్రు. మళ్ళా ఇవాళ దురదృష్టవశాత్తు వర్షం పడ్డది, దీంతో కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, మీరు రైతు బంధు కింద పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పిర్రు. ఒకటే ఒక పైసలు ఇచ్చారు తప్పితే మళ్ళా మీరు ఇయ్యలే. అది కూడా పదిహేను వేలు కాదు, పన్నెండు వేలు ఇచ్చారు.
ఇలా ఒక్కొక్క రైతుకి మీరు డెబ్బై ఐదు వేల రూపాయల బాకీ ఉన్నారు. కనీసము ఈ నష్టపరిహారంతో పాటు మీరు బాకీ ఉన్న రైతు బంధు డెబ్బై ఐదు వేల రూపాయలు ఆ ఎకరానికి మీరు రైతులకు ఇవ్వాలని మా రైతుల పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. దాంతో పాటు మీరు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈడ రైతుల మధ్యలో నిల్చొని మాట్లాడుతున్నా, ఏ ఒక్క రైతు కన్నా ఐదు వందల రూపాయల బోనస్ పోయిన పంటకు మీరు ఇచ్చిర్రా? ఎందుకు ఇయ్యలే ఇప్పటిదాకా ఐదు వందల రూపాయలని నేను అడుగుతా ఉన్నాను. ఏ రకాల పంట పెట్టుకున్నా కూడా ఐదు వందల బోనస్ ఇస్తామని మీ మేనిఫెస్టోలో మీరు పెట్టిర్రు. మరి ఆ ఐదు వందల రూపాయలు మీరు ఇవ్వలేదు. ఇవాళ కనీసం సన్నవడ్లకే ఇస్తామన్నారు. మరి ఆ సన్నవడ్లకు వడ్లకు కూడా మీరు ఇవ్వకపోవడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా తేమ శాతం పదిహేడు ఉంటే కూడా తీసుకుంటలేరట. ఇలా ఇరవై రెండు ఇరవై మూడు ఉన్నా కూడా ఖచ్చితంగా ఏ మిల్ అయినా కూడా దింపుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రైతులను ఎట్టు పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకంటే అనుకోకుండా వర్షాలు పడ్డాయి, ఇలా పంట కుప్పలు కొట్టుకుపోయినాయి. ఇలా ప్రభుత్వం చెల్లించాలి. ఈ యాక్టింగ్లు చేసుడు వద్దు, డ్రామాలు చేసుడు వద్దు. ఖచ్చితంగా ఇలా ఏ కాంగ్రెస్ నాయకుడు ఏ ఊర్లో వచ్చి తిరిగినా రైతులు మీరు ఖచ్చితంగా నిలదీయండి, ఖచ్చితంగా అడగండి. వాళ్ళు వచ్చి తిరిగితే మీరు ఈ యాక్టింగ్లు చేసుడు బంద్ చేయరి. మీరు ఇస్తాన పోయిన పంట బోనస్ ఏమైంది? మీరు ఇస్తాన రైతు భరోసా ఏమైంది? మీరు బాకీ ఉన్నారు, మా డెబ్బై ఐదు వేల రూపాయలు ఎకరానికి మీరు బాకీ ఉన్నారు, అది ఇయ్యండి అని ఖచ్చితంగా నిలదీసి మీరు అడగాలి. హుజురాబాద్ నియోజకవర్గంలో ఈ ఐదు మండలాలలో కమలాపూర్ మండల్ కావచ్చు, హుజురాబాద్ మండల్ కావచ్చు, జమ్మికుంట మండల్ కావచ్చు, వీణవంక మండల్ కావచ్చు, ఇల్లంతకుంట మండల్ కావచ్చు, ఏ ఊరికి ఏ కాంగ్రెస్ నాయకుడు వచ్చినా పక్కా రైతులకు చెప్తా ఉన్నా, పట్టుకొని నిలదీయండి, అడగండి, మీరు ఎందుకు చేయలేదు, ఎందుకు ఇస్తలేరు, ఇలా మేము ఈ పరామర్శలు ఉట్టి యాక్టింగ్ చేసిపోడు బంద్ చేయర్రి అని ఖచ్చితంగా నిలదీయండి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా కౌశికన్నగా నేను వస్తా, మీతో పాటు మీ పంట రోడ్డు మీద మీరు ఇయ్యకపోతే మాత్రం రైతులందరినీ కూడా తీసుకొని మీరు పదిహేను తారీఖు వరకు లేకుంటే ఇరవై తారీఖు వరకు మీరు ఖచ్చితంగా వెరిఫై చేసి రైతులకి చెల్లించాలి. మీరు చెల్లించకపోతే ఇదే హుజురాబాద్ చౌరస్తా మీద రైతులందరినీ తీసుకొని వచ్చి నష్టపోయిన ప్రతి రైతుని తీసుకొని వచ్చి పెద్ద ఎత్తున ధర్నా చేస్తా అని కూడా ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే రైతులకు బాధపడుతున్నారు. ఎద్దేడ్చిన వ్యవసాయం రైతు.